కేశవరావు గారు అంత సీజన్ కదా అని వర్కర్స్ అందరికి యాభై యాభై తగ్గించమన్నారు మరి సీజన్ లో బాగా డబ్బులు గుంజుకున్నప్పుడు మాకు ఏమైనా యాభై పెంచారు ఏంటి మరి ఇంకో మాట ఏంటి మ్యాటర్ కేశవరావు గారు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ నిలబడుతున్నారు మరి అసెంబ్లీ కా ఆయన చేబాట్లు తప్ప ఓట్లు పడతాయా మాటలు అనవసరం ఇదిగా రేవు రేవుకి పాంప్లెట్లు పంచి పెట్టమని నలభై వేలు అనిపించారు నువ్వే పంచి పెట్టాలి మరి నలభై వేలు నేనే పంచాలా పంచుతాను ఏది ఏమైనా సరే ఈ రోజు బాకీ వసూలు చేసి ఇక్కడి కదవాల్సింది వాళ్ళ జీతాలు రోజు అండి ఇవాళ తప్పితే మళ్ళీ నెల రోజులు దాకా వాడు దొరికినా ప్రయోజనం ఉండదు ఓసు వసుకో ఎవరరాజా మెట్టు దిగారా మటలు అయిపోతాయి ఇది కేసర్గారా ఆఫీసు ఇట్ట ముత్త మా ఆఫీస్లో ఉన్నప్పుడు మా మనిషి వచ్చిన తర్వాత మేటో చోటు చేసుకుంటే అడిగి ముందుకేసారా మాటలు నువ్వు ఇక్కడే ఉండి అరుపులు ఆగను ఆగను మీరు వెళ్ళండి మీరెల్లని చెప్తాను మనం అనుకున్నట్టు నలభై వేలు రెడీ చేయండి ఇదిగో ఇలా రండి ఏమిటయ్యాల పాట మనం ఇదిగో రాజకీయతో నాలుగు వందలు మీ బాకీ తీరిపోయినట్టేనా మీ వడ్డీలు తీరిపోయినట్టేనా ఏ ఎందుకు వచ్చిందండి నేను కేశవరావు గారితో దెబ్బలాడి లాంగ్ టర్మ్ ఫీజు కింద నలభై వేల రూపాయలు తీసుకుని నేను అనగా ఆఫీసు లో ఇచ్చాను మీరు వస్తే ఇచ్చేమని అయి బాబు నిజమే ఆ అబద్ధం ఆడవలసిన గర్మ నాకేం వచ్చిందయ్యా ఇదిగో రాము గారు నలభై వేలు రెడీగా ఉందా మన వస్తున్నారు ఇచ్చేయండి పని చేసుకుంటారు బాబు నువ్వే బాబు ఇదిగో మన మధ్య బాకీలు తీర్చేస్తున్నా రుణాను బంధం తీరిపోయింది అనుకోవద్దు ఈ బంధం ఇలాగే పది కాలాలు కూడా కొనసాగాలి ఈ శుభ సందర్భంలో మీరు చెరువు బందే ఇండా కోపడ్డామని ఏమీ అనుకోకు ఆ ఇష్టమూర్తి గారు చెప్పి నలభై ఏళ్ళు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం ఇది పెద్దాపన రేవులో పంచిపెట్టు ఇది తాటిపాక రేవులో పంచిపెట్టు ఇది మండపేట రేవులో పంచిపెట్టు ఇది రేణుపూర్ రేవులో పంచిపెట్టు ఇది బాగా పంచితే రేపు మళ్ళీ ఇస్తాం ఏ లక్షణ పాంప్లెట్లు కంప్లైంట్లు వస్తున్నాయిట్రా అవును వస్తున్నాయండి సీతకి రాదు డాక్టర్ హార్ట్ కండిషన్ కొంచెం వీక్ గా ఉంది డాక్టర్ నా కాకుండా చూడండి ప్లీజ్ డాక్టర్ ఏ రాంబాబు ఏంటి చిన్న కురాళ్ళ రెండు రోజుల్లో రిజల్ట్స్ వస్తాయి కదా చూసి చెప్తాను డోంట్ వర్రీ మావయ్య ఇవిగో నీళ్ళు కాళ్ళు కడుక్కో ఇదేమిట్రా రక్త పుజ్జాలవా నెత్తుటి నీళ్ళతో నేను కాళ్ళు కడుక్కోను మావయ్య నేను ఆ ఉద్యోగం మానేశాను అదేమిట్రా అష్ట కష్టాలు ఇప్పుడు సంపాదించి ఆ బూర్జీ వాళ్ళ మధ్య తలెత్తుకుని బ్రతకలేకపోతున్నాను మావయ్య అందుకే నా ఉద్యోగాన్ని తన్నేసి ఈసారి ఏ శ్రమజీవుల దగ్గర ఉద్యోగానికి ట్రై చేస్తాను తలెత్తుకు బతుకు కానీ కొంపలో నీళ్ళని ఎరుపు చేసే అదే మ్యాటర్ అన్నయ్యా అయ్యో ఎంట్లో వచ్చావా చాటు పట్టింది చూడు ఏంటి మేట్రు ఏం లేదన్నయ్యా ఇంట్లో కూర్చుంటే ఒకటే బోర్ కొడుతుంది అయితే పని చే మీ వదిన రోజు వంట సహించ మరి కాదన్నయ్యా ఆంధ్రపత్రిక జ్యోతి చిత్ర సినిమా రంజని విజయ్ చిత్ర వీటన్నిటికీ సంవత్సరం చందా కట్టాలి మొత్తం కలిపి వెయ్యి రూపాయలు కూడా అవదు అంతే కదా ఓ రెండు వారాలు వెయిట్ చేద్దాం ఈ లోగా వీటిలో స్టాండర్డ్ అయిన పత్రిక ఉంటే చూసి సంవత్సరం సొందరం ఒకటి అయిదు సంవత్సరాలకి చందా కట్టేద్దాం అది మేట్రు చాపు చాను

తిన్న తిండి కూడా వంట పట్టదు ఈ కొంపలో ఎప్పుడు నన్ను స్థిమితంగా ఉండనిచ్చారు ఏవేవో ఆశలు కోర్కెలు మీవి అవి తీర్చలేక చచ్చేది నేను అది కాదండి పక్కింటి సుబ్బారావు గారికి ఒంట్లో బాగోలేదట అలాగా పాపం అందుకని ఆయన ఫియట్ గారు చౌగ్గా అమ్మేస్తున్నారు మనం కొందావా మనవా కొన్నామన్నాడా జబ్బు వస్తుంది ఆ తర్వాత వైద్య సహాయానికి డబ్బు కావాల్సిన మన కారు కొండానికి కూడా ఎవడ ఉండడు గుర్తుంచుకో

మీ చెల్లెల హాట్ లో హోల్ ఉంది కంగారు పడకు మా చెల్లెలు బతికించ డాక్టర్ ప్లీజ్ డాక్టర్ రాంబాబు పేషెంట్ ని బతికించమని ఒకరు మాకు చెప్పక్కలేరు మా వృత్తే అది కాకపోతే ఆపరేషన్ కి యాభై వేలు దాకా ఖర్చు అవుతుంది సేఫ్టీ అమౌంట్ లో ఇంకో పాతి వేలు చూసుకోవాల్సి ఉంటుంది డబ్బు కోసం ఏమాత్రం సంకోచించకండి ఆ బాధ్యత నాది మా చెల్లెలు మాత్రం రక్షించడం చాలు ప్లీజ్ సార్ ఓకే నా ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను ఈ విషయం ఆ చిన్నపిల్లకి తెలియనివ్వకండి బెంబేలు పడిపోతుంది ला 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 चलाय ఏంటన్నీ అంత హుషారుగా ఉన్నావు ఏం లేదమ్మా నీకేమైందన్నాడు భయపడ్డానా తీరా డాక్టర్ని అడిగితే నీకేం లేదట చిన్న దెబ్బేనట ఇట్టే తగ్గిపోతుందట గుండె చిన్న పడ్డ ఉంటే చిన్న దెబ్బేనా నీకెవరు చెప్పారమ్మా నీతో డాక్టర్ గారు చెప్తుంటే విన్నానన్నయ్యా అంత డబ్బు ఎక్కడి నుంచి చేస్తావు దేవుడికి బ్రతకడం ఇష్టం లేదేమో సిగరెట్ తేడా ఆలోచించు ఏదైనా మంచి ఆలోచన వస్తే నాకు చెప్పు నీకు నేను చెప్పడమా అయినా నీకే కష్టాలు ఆలోచించడానికి అక్కడే ఉంది మ్యాటర్ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కడూ తానే ఒక జీసస్ క్రైస్ట్ లాగా కష్టాల శిలువను తాను ఒక్కడే మోస్తున్నట్టు అనుకుంటాడు ఎదటి వాడు సుఖపడిపోతున్నాడని ఫీల్ అవుతాడు ఈ ప్రపంచంలో ధనవంతుల ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి కానీ దరిద్రుడి ఆలోచన మాత్రం కోసం డబ్బు లేకపోతే నా ఎక్కడి నుంచి తేవడం యాభై వేలు యాభైంది చెల్లికి సీతకి గుండె చెప్పు వెంటనే ఆపరేషన్ చేయాలి యాభై వేలు పైనే ఖర్చు అవుతుంది కాకపోతే లక్ష రూపాయలు తెస్తాం నువ్వు జీవితాంతం సంపాదించే వరకు సంపాదించాలి ఏదైనా అడ్డదారి తొక్కైనా సరే అంటే ఏముంది మన చేతిలో ఉన్న గేలాన్ని పక్కన పెట్టి పక్కవాడి వలవిసిరి చేపలు పట్టేడు వద్దు బాబాయ్ బతకలేకపోతే ఆత్మహత్యను చేసుకోవచ్చు కానీ అడ్డదారి తొక్కి బతకడం నాకు ఇష్టం లేదు అంటే నీ నీతి కోసం పసిదాని ప్రాణాలు బలిపెట్టేస్తావా చెల్లెలి ప్రాణం బలిపెట్టలేనా అలానే ఆత్మవంచన చేసుకోలేనా పోస్ట్ గ్రాడ్యుయేట్ అయి ఉండి రికమెండేషన్ లేక లంచం ఇచ్చుకోలేక హోటల్ సర్వర్ గా బతుకుతున్నావు అది ఆత్మవంచన కాదా నీ ఆత్మ నడి బజార్ లో వేలం వేస్తే పది పైసలు ఖరీదు చేస్తుందా ఆత్మను అమ్ముకున్న వాళ్ళు అందలాలు ఎక్కుతున్నారు దాన్ని నమ్ముకున్న వాళ్ళు అడుగు తింటున్నారు సరే మళ్ళాంటి మధ్య తరగతి వాళ్ళ ఆత్మ ఏనాడో దివాలా తీసింది సరే ఆ మ్యాటర్ అలా ఉంచు నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను ఒక వారం రోజుల్లోగా ఆపరేషన్ కావాల్సిన డబ్బును సంపాదించి తీసుకురాగలిగితే ఈ లోకంలో ఇంకా న్యాయం మిగిలి ఉంది అని నేను అంగీకరిస్తాను నీకు ఈ లోకానికి నా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాను కాదంటావా నీ రెండు చేతులు కట్టిపడేసి నా దారిలో తీసుకెడతాను ఆ పసిబిడ్డ మొత్తం చావడానికి వీల్లేదు అది మ్యాటర్ ఏమిటయా నీ చెల్లెలకు అనారోగ్యం చేస్తే దాన్ని బాగు డబ్బు కోసం మా మీద చేయాలనే నేను ఒక చోట పదిహేను వేలు దాచుకున్నాను సార్ మీరు పదివేలు సాయం చేయండి ఇక్కడ నేను డబ్బులు పాత్ర వేసి కూర్చోలేదు ఇంత చిన్న వయసులో దానికి గుండె దెబ్బ వచ్చిందంటే అది దాని పూర్వజన్మ కర్మ ఎవడేం బాగు చేయలేడు ఆపరేషన్ నాడు వచ్చి కనిపించు అందిస్తా అలాగా అవును సార్ నేను మీ దగ్గర దాచుకున్న పదిహేను వేలు ఇస్తే కొంచెం ఊపిరి సలుపుకున్నట్టు ఉంటుంది అది కాక ఇంకో పదివేలు ఇస్తే నేను నోట్ రాసిస్తాను కొత్త అప్పు సంగతి అలా ఉంచవయ్య నీకు ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వడానికే నా దగ్గర క్యాష్ లేదు ఇలాంటి మూడు నెలల ముందు చెప్పాలయ్యా అసలే బిజినెస్ లాస్ లో ఉంది ఆ నిలిపోయిన తర్వాత ఇస్తా రోజులు కావాలి ఏమిటో జబర్దస్తి చేస్తున్నావు అసలు నాకు డబ్బే ఇవ్వలేదంటాను ఎవరు కేశారు ఒక్క ఫోన్ చేశానంటే సెంటర్ చెల్లి పెట్టించేస్తా జాగ్రత్త నా చెల్లెల్ని ఎవరు కాపాడుతారు చెల్లెలు ఎలాగైనా బతకాలి మరి నీ ఆత్మ సంగతి అది నా చెల్లెల్ని బతికించలేదని తేలిపోయింది నువ్వేది చెప్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఏ అన్యాయం చేయడానికి సిద్ధపడి తెగించి నీ దారికి వచ్చాను మిత్రమా అపార్థం చేసుకున్నావు మనం చేసే దాంట్లో అవసరం ఉంటుంది కానీ అన్యాయం ఉండదు మనం చేసే ప్రయత్నంలో పెద్దవాడి జేబు కరగాలే కానీ పేదవాడి కష్టం మనకొద్దు ఈ సమాజ సంపదని ఎన్నో విధాలుగా దోచుకుని తమ గాదుల్లో దాచుకునే దొంగల్ని దోచుకునే వింత మనం మారాలి కాదు బాబాయ్ దొంగలు నగలు కొట్టేస్తే ఒరిజినల్ ఎప్పుడో కొట్టేశారు గిల్టు నగలేని ఈ మధ్యనే ఎవరో అన్నారు అయినా అలాంటి ఆలోచన చేయకు కళ్ళు పోతాయి ఆ బ్యాంక్ దోచేస్తే వేసిన డబ్బు డ్రా చేసుకోడానికే పాస్బుక్ పది కౌంటర్స్ లో తిప్పుతున్నారు దోపిడీ చేయాలంటే ఇంకెంత ప్రొసీజర్ ఉందో వద్దు ఆ బాబాయ్ ఆ మార్తీక రమ్మేస్తే కనీసం కొనేవాడు దొరికే వరకు తోసుకుంటూ తిరగలేం కదా పెట్రోల్ పోయాలి కొట్టేసి పెట్టుబడి ఒకట ఆ ఫ్లాట్స్ మనమే అని చెప్పి అసలే పునాదులు సరిగ్గా లేవని గవర్నమెంట్ కేసేసింది రేపవి కూలాయంటే వాడితో మనకి సమాధులు కడతారు ఇంకేదైనా చూడు ఆ ఫ్లైట్ అయ్యే మ్యాటర్ గాని జరిగే వ్యవహారం గాని ఏమీ బుర్రకు తట్టడం లేదు ఇప్పుడు అర్థమైంది వ్యధోపను చేయడానికి కూడా చాలా ఉండాలని ఒక కానీ కిట్టుబాటు అయ్యే మ్యాటర్ లో ఉందే కానీ ఎవరిని కిడ్నాప్ చేయాలి దీని పేడ ఎప్పుడు వదులుతుందా రెండో పేళ్ళు ఎప్పుడు చేసుకుందాం అని ఎదురు చూస్తున్నారు దాన్ని మొగుడు వద్దు ఎవరిని పెడతా కిడ్నాప్ చేయకూడదు బాగా